హలో అందరికీ, welcome back to my channel. So మేము రీసెంట్గా మేల్కోటే చలువనారాయణ స్వామి ఆలయానికి అయితే వెళ్ళాము. మీలో ఎంతో కొంతమందికి మేల్కోటే చలువనారాయణ స్వామి ఆలయానికి సంబంధించి తెలిసే ఉండొచ్చు అనుకుంటాను. ఎందుకంటే ఇది కర్ణాటకలో మండ్యా డిస్ట్రిక్ట్లో ఉంది. మేబీ కొంతమందికి తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఇది చాలా అంటే చాలా విశేషమైన పవిత్ర పుణ్యక్షేత్రము. రామానుజాచార్యుల వారిచే ప్రతిష్ఠించబడినటువంటి ఆలయం అన్నమాట. ఇక్కడ సంవత్సరానికి ఒకసారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. జనాలు అయితే లక్షల్లో ఉంటారనమాట. సో ఈ మేల్కోటకి సంబంధించి ఈ చుట్టుపక్కల మనకి చాలా చాలా పవిత్రమైన ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు అయితే ఉన్నాయి. అందులో భాగంగా కొండపైన ఉన్నటువంటి నరసింహస్వామి ఆలయము అండ్ పక్కనే ఉన్నటువంటి కొన్ని వందల సంవత్సరాల పురాతనమైనటువంటి కళ్యాణి ఒకటి. ఇంకా అక్కడి నుంచి చుట్టుపక్కల చాలా ప్రదేశాలు అయితే ఉన్నాయన్నమాట, చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రాలు. సో అందులో భాగంగా మేల్కోట నుంచి మేము ఒక 10 to 15 kilometre డిస్టెన్స్లో చాలా దగ్గరే అనమాట ఈ ప్రదేశానికి అయితే వచ్చాము. ఇది కొండపైన యదుగిరి బెట్ట లేదా యాదవగిరి అని పిలిచేటువంటి ఒక కొండ అనమాట. బెట్ట అంటే కొండ అనేసి. సో ఆ కొండ పైనకి చాలామంది వెళ్తూ ఉంటే సరే ఏంటా అనేసి మేము కూడా వాళ్ళతో పాటు ఫాలో అయ్యి వచ్చామన్నమాట. సో ఇక్కడ ఇది వచ్చి ఏంటి అంటే యదుగిరి బెట్ట లేదా యాదవగిరి లేదా సీతాకుంద్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఏంటంటే మీరు చూస్తున్నారు కదా వీడియోలో, మేమైతే ఆల్మోస్ట్ కొంచెం ట్రెక్కింగ్ చేసుకొని కొంచెం కొండ పైనకి అంటే రావచ్చు. కొంచెం వయసు అయిన వాళ్ళైతే కొంచెం కష్టమే అనమాట. ఎందుకంటే ప్రాపర్గా స్టెప్స్ లేవు, కొంచెం రాళ్లతో కూడినటువంటి ఒక వే అనమాట. సో వయసు అయిన వాళ్ళు కూడా కొంచెం కష్టపడాల్సి వస్తుంది. సో కాబట్టి వయసు అయిన వాళ్ళకంటే కూడా మనం కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు, యంగ్స్టర్స్ అయితే హాయిగా రావచ్చు అనమాట. సో కొండ పైనకి కొంచెం ట్రెక్కింగ్ చేసుకొని వస్తే మనకి ఇక్కడ ఒక వ్యూ పాయింట్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ వ్యూ పాయింట్ ఒకటి దొరుకుతుంది, చూడండి మీరు. అండ్ ఫైనల్గా మనం ఇక్కడ ఈ ప్రదేశానికి సంబంధించి తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విశేషాలు ఏంటంటే, ఏంటి వ్యూ పాయింట్ కోసం ఇంత ఇక్కడికి వచ్చామా, ఇంకా దీనికన్నా మంచి వ్యూ పాయింట్స్ ట్రెక్కింగ్ చేసుకుని వెళ్తే ఇంకా మంచి వ్యూ పాయింట్స్ దొరుకుతాయని మీరు అనుకోవచ్చు. ఈ ప్రదేశానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలను అయితే మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అదేంటంటే ఈ ప్రదేశానికి ధనుష్కోటి అని పేరు ఎందుకు వచ్చిందంటే, రామాయణం జరిగే కాలంలో శ్రీరాముడు, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు ఈ ప్రదేశాలలో కొంతకాలం గడిపారని చెప్పి, సీతమ్మ తల్లి కోసం ఇక్కడ ఒక బండరాతికి ధనస్సు వేసి నీళ్లను తెప్పించాడట ఆ శ్రీరామచంద్రమూర్తి. అందుకోసం అని చెప్పి ధనుష్కోటి అనే పేరైతే వచ్చింది. ఇంకొకటి ఏంటంటే బ్రహ్మ యొక్క మానసపుత్రుడైనటువంటి సనత్ కుమారుడు కూడా ఈ ప్రదేశంలో సంచరించారని, త్రేతాయుగంలో విష్ణు భగవానుడు దత్తాత్రేయ స్వామి రూపంలో తన శిష్యులకు వేదాలు నేర్పించినటువంటి ప్రదేశమని, ద్వాపరయుగంలో బలరామకృష్ణులు కూడా ఈ ప్రదేశానికి వచ్చారని, ఇకపోతే కలియుగంలో రామానుజాచార్యులు వచ్చిన స్థలమని ఇక్కడి పురాణాలు అయితే చెబుతున్నాయి. ఇదైతే ఖచ్చితంగా మనం నమ్మాల్సిన విషయం. ఎందుకంటే ఇక్కడ మేల్కోటే చలువనారాయణ స్వామి ఆలయాన్ని సాక్షాత్తు శ్రీ రామానుజాచార్యుల వారే ఇక్కడికి వచ్చి ఆయన ఉనికిని ఇక్కడ కనుక్కొని మేల్కోటే చలువనారాయణ స్వామి ఆలయాన్ని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడైతే నేను పైన నించునున్నాను, మా ఆయన పిల్లలు మాత్రం కిందకు దిగారు. సో అక్కడైతే ఒక చిన్న మందిరం ఉంది. ఒక పెద్ద బండరాతికి రాముడు వేసిన బాణము, అక్కడి నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడు కూడా సంవత్సరంలో 365 డేస్ కూడా ఇక్కడ నీళ్ళు అయితే ఉంటాయి. సో అదైతే పెద్ద బండరాయి అన్నమాట. ఆ బండరాయి సందులో నుంచి మనకు నీళ్ళు వస్తాయి. సో చూడండి, ఇదే అది. సో ఇక్కడైతే 365 డేస్ నీళ్ళు ఉంటాయంట, ఎప్పుడు ఎండిపోవు. సో ఇలాంటి ఒక గొప్ప ప్రదేశం ఇది. సో వీలైతే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి మీరు కూడా.